రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక అతిపెద్ద కముజు పిట్టల ఫామ్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఈ ఫామ్ పాత వరంగల్ జిల్లా మద్దూరు మండల కేంద్రంలో ఉంది. ఈ ఫామ్ను నిర్వహిస్తున్న రైతు కృష్ణారెడ్డి గారు. ఇక్కడ సుమారు 60,000 కౌజు పిట్టలు, అదేవిధంగా 20,000 బయటికి వెళ్ళిపోతుంటాయట. అంటే మొత్తంగా ఒక 80,000 కౌజు పిట్టల ఫామ్ ఇది. బహుశా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు, కేవలం చెన్నై అదే ఇతర రాష్ట్రాల్లో తప్పితే ఇంత పెద్ద ఫామ్ను నిర్వహిస్తున్న రైతులేరు. ఈ ఫామును ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఎలా కలిగింది? అయితే 6 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న ఈ ఫామ్లో లాభ నష్టాలు ఏంది? ఎవరైనా కౌజు పిట్టల ఫామ్ పెట్టుకోవాలి లేదా కౌజు పిట్టల పెంపకం వైపు మళ్ళాలనుకుంటున్న రైతులకు కృష్ణారెడ్డి గారి అనుభవం ఏం చెప్తుంది? ఈ విషయాలన్నీ కృష్ణారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే, నా పేరు బద్దిబెడే కృష్ణారెడ్డి.
అన్న అదే అంటే మీ ఫామ్ గురించి తెలిసింది, పెద్దదని తెలిసింది.
ఇక్కడ ఓకే ఓకే
నిజంగా ఇక్కడికి వచ్చి చూస్తే చాలా పెద్ద వ్యవస్థ ఉంది, ఒక 15 ఎకరాల విస్తీర్ణం మీరు చెప్పిన మాటలను బట్టి. సో ఇంత పెద్ద ఫామ్ని ఏర్పాటు చేయాలని కానీ, ఏర్పాటు చేసిన తర్వాత మీకు ఎదురైన ఇబ్బందులు కానీ, ఎవరైనా నేను ఇంతకుముందు అన్నట్టు ఎవరైనా రైతులు పెట్టాలనుకుంటే ఎంత మొత్తంలో పెడితే లాభం ఉంటుంది, మార్కెట్ ఎట్లా ఉంది దీనికి సంబంధించి?
ఓకే. నేనైతే 2018లో ఈ ఫామ్ స్టార్ట్ చేసిన.
అన్న అన్న
అప్పుడు కరోనా పీరియడ్లో నాకు ప్రధాన business main real estate.
Okay
ఇప్పుడు కరోనా టైంలో ఖాళీగా ఉన్నామని మనది ఇక్కడ మనకు ల్యాండ్ ఉంది కాబట్టి మామిడి తోట ఉంది. దానిలో నేను ఫస్ట్ ఒక 4-5 షెడ్లు వేసి ఆర్గానిక్ టైప్ మామూలుగా నాటుకోళ్ళు, కంజు పిట్టలు మరియు ర్యాబిట్ ఇవన్నీ గోట్ ఫామ్ అన్నీ నిర్వహించిన ఇక్కడ.
ఓకే ఓకే ఓకే
కాకపోతే మల్టీపర్పస్ పెడితే ఏమవుతుందంటే ఒకదాని డిసీజ్ ఒకదానికి రావడం వల్ల నేను దీన్ని సెలెక్షన్ చేసుకోవడం జరిగింది.
రావడం. ఓకే, ఇది కౌజుని.
కంజు పిట్ట.
ఓకే
అప్పుడు నేను దాదాపు 2018 నుంచి 21 వరకు రన్ చేసి మళ్ళీ నాకు కొంచెం వేరే బిజీ ఎక్కువ ఉండుట్లా కొంచెం ఆపేసి ఒక 1 ఇయర్ ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేసిన.
ఓకే గ్యాప్ ఇచ్చారు. ఓకే
స్టార్ట్ చేసే ముందు కూడా మనం మార్కెట్ చూసుకోవాలి. కంజు పిట్టది ఏంది అని అంటే లైవ్ మీద ఆధారపడితే మనం ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో చేయలేము.
చేయలేం. ఓకే
దీన్ని కంపల్సరీ మీట్ బయటికి పంపే ఆలోచన చేయాలని, ఎక్స్పోర్ట్ చేస్తేనే మనకు ఏమైనా లాభం ఉంటుందని నేను కేరళ మరియు తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర ఓ 4-5 రాష్ట్రాల్లో తిరిగిన కొన్ని చూసిన అక్కడ పరిస్థితులు.
సో ఓ అన్న ఓకే, మొత్తం సౌత్ స్టేట్స్ అనే తిరిగి వచ్చారు. ఓకే ఓకే
కేరళలో చూసినా, ఇక్కడ చూసినా, కేరళలో మనకంటే చాలా అడ్వాన్స్, 20 ఇయర్స్ ముందు నుంచే బాగా దీని మీద మంచి గ్రిప్ ఉంది అక్కడ రైతులకు.
ఓహో ఓకే
వాళ్ళందరినీ కూడా నేను కన్సల్ట్ చేసి ఆలోచన చేస్తే ఇది మనకి ఏంది అంటే ఈ బర్డ్ది 30 డేస్ లోపు మనం మార్కెట్ చేసుకోవాలి దీన్ని.
ఓకే దీన్ని.
30 డేస్ కనుక మనకు దాటితే బర్డ్ 30 డేస్ కనుక దాటితే మనకు ఫీడ్ కాస్ట్ పెరిగిపోయి రైతుకు లాస్ జరుగుతుంది, లాస్ వస్తుంది.
ఓకే. లాస్ వస్తుంది లాస్ట్లో.
దాని గురించి నేను ఆలోచన చేసి మన దగ్గరనే స్లాటరింగ్ యూనిట్ పెట్టుకున్నా. ఇక్కడే కటింగ్ ఇక్కడే అవుతాయి బర్డ్స్, ఇక్కడనే నేను ఫ్రోజింగ్ చేస్తా ఫ్రిడ్జ్లలో పెట్టేసి.
ఓకే. ఇక్కడే కటింగ్. ఓకే.
ఇప్పుడు నేనైతే మన విజయవాడ, హైదరాబాద్, మళ్ళీ పోతే నెల్లూరు, మళ్ళీ పోతే కడప, కర్నూలు, ఢిల్లీ, చెన్నై పోతుంది, మళ్ళీ పోతే హర్యానా పోతుంది.
ఓ అన్న. ఓహో.
ఇట్లా మిగతా రాష్ట్రాలన్నీ దాదాపు చాలా ప్రాంతాలకు పంపుతున్నాం.
సో చాలా ప్రాంతాలకు పంపిస్తారు.
మేము నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ ఇవన్నిటికీ చాలా మన దగ్గర నుంచి తీసుకుపోతుండ్రు.
ఆర్డర్స్ ఉన్నాయి.
ఇప్పుడైతే నేను ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితిలో 60,000 బర్డ్స్ మనం కట్ చేసి అమ్మడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
60,000 బర్డ్స్ ప్రతి every month, Every 4 డేస్కి ఒకసారి మన Batch వెళ్తూనే ఉంటుంది.
Every month. Okay. వెళ్తూనే ఉంటుంది.
హ్యాచింగ్ సేమ్ డేట్లో ఉంటాయి, ఆ 4 డేస్లో కటింగ్ వస్తుంది. సైక్లింగ్ పెట్టుకున్నా ఇప్పుడు వచ్చి వేసినప్పుడల్లా 4 రోజులకు ఒకసారి 10,000 15,000 ఇట్లా వస్తుంటాయి.
కటింగ్ వస్తుంది. ఓకే. గ్యాప్ రాకుండా. ఓ
మామూలుగా రైతులు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 2,000 3,000 1,000 500 ఆ రకంగా పెంచుకునే వాళ్ళు కూడా మన దగ్గర తీసుకుపోతున్నారు.
అన్న. ఓహో. సో మీరు బ్రీడ్స్ కూడా అమ్ముతారు.
అమ్ముతాం.
ఓకే.
ఓన్లీ కంజు మా దగ్గర ఒకటి దొరికేది, మెయిన్ ప్రోడక్ట్ ఇది ఒకటే.
ఇదొకటే.
కంజు పిల్లలు దాదాపు నెలకు మనం ఒక 20,000 పిల్లలు బయటికి రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
ఆహా.
అది మేము దాని మీద ఫోకస్ చేస్తున్నాం.
కాదు, మీట్ బిజినెస్ మీద మనకు
ఎంతసేపు మీట్ బిజినెస్ మీద ఫోకస్ చేసి దీన్ని కొద్ది రోజులలోనే ఒక దాదాపు ఒక 6 నెలల లోపల నేను 2 నుంచి 2,50,000 3 లక్షల వరకు కూడా తీసుకుపోవాలనే ఆలోచన పెట్టుకున్నా, ఆ సంకల్పం పెట్టుకున్నా.
అన్న. ఓకే.
ఎందుకంటే నాకు షెడ్లు ఉన్నాయి, 22 నుంచి ఉన్నది, 22 నుంచి 23 షెడ్లు ఉన్నాయి.
అవును, ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చాలా పెద్దగా ఉంది. ఓకే
ఆ షెడ్ల కెపాసిటీలో నేను ఒక 4 నుంచి 5 లక్షల వరకు పెంచుకునే అంత షెడ్ కెపాసిటీ కూడా ఉంది.
అన్న.
దీని మీద కూడా మాకు పూర్తి అవగాహన ఉంది.
ఓకే.
సజెషన్స్ కూడా కొంచెం ఏంటంటే మన ఈ మధ్యలో కూడా మా దగ్గర ఇక్కడికి మన ఇది రాజేంద్ర నగర్ యూనివర్సిటీ వాళ్ళు కూడా దాదాపు 13 స్టేట్ల నుంచి వచ్చారు.
మర్చిపోయారా? ఓ, అంటే పౌల్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొచ్చి ఉంటారు.
ఈ హోటల్ డిపార్ట్మెంట్ నుంచి మనది తెలంగాణలోనే అతిపెద్ద ఫామ్ అని గుర్తించి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చాలా బాగుంది మెయింటెనెన్స్ రెడ్డి అని చెప్పి కూడా వాళ్ళు కూడా నాకు మెమెంటో కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే. ఓ
మన దాదాపు ఒక బస్ తీసుకొని 38 మంది కూడా వచ్చి వాళ్ళు కూడా మాకు సర్టిఫై చేసారు.
ఓకే. స్టడీ టూర్లకు.
చాలా బాగుంది.
అంటే డైలీ మటన్ ఎంత వస్తుందన్న మనం సప్లై నెల అనుకున్నా కానీ లేకపోతే?
మనకు డైలీ నెలకి యావరేజ్గా మనకు 6 టన్నులు 7 టన్నుల వరకు అమ్ముతున్నాం.
ఓకే. ఓకే.
నెలకి 60,000 70,000 బర్డ్స్ కంపల్సరీ మన దగ్గర నుంచి వెళ్తుంది మీట్.
నెలకు కంపల్సరీగా. ఓహో ఓహో. సో అంటే ఎంత వెయిట్ వచ్చిన తర్వాత మనం మీట్కి ఉపయోగిస్తాం?
మీటుకు మనం 170 నుంచి 180 గ్రామ్ అంతే.
అంతే, పావు కిలో కూడా కాదు.
లేదు లేదు లేదు, 170 నుంచి 180.
ఓకే.
10 పక్షులకు ఒక ప్యాకెట్ చేస్తాం.
అంటే డ్రెస్సింగ్ తర్వాత నీకు 100 గ్రామ్స్ కంటే ఎక్కువ రాదు.
100 గ్రామ్స్ వస్తుంది. 100 గ్రామ్స్ కంటే ఎక్కువ రాదు.
అంతే.
KG packet వచ్చేసి మనం మార్కెట్లో హోల్సేల్గా 420 రూపాయలకు ఒక ప్యాకెట్ అమ్ముతాం.
Okay. KG pack. Okay. ఒక ప్యాకెట్.
ఒకటి ప్యాకెట్. ఇక్కడ ఎవరైనా రీటైల్గా తినే వాళ్ళు వస్తే
ఓకే.
ఓకే.
జనరల్గా మేమైతే 500కు ప్యాకెట్ ఇస్తున్నాం వాళ్ళకు.
ఓకే. లోకల్ వాళ్ళకి.
లైవ్ కావాలన్నా ఇస్తున్నాం, 50 రూపాయలకు ఒక పక్షి లెక్క ఇస్తున్నాం, ఒక బాడీ ఇస్తున్నాం.
ఓకే. ఒక బాడీ ఇస్తారు. ఓహో! ఓకే.
ఇక్కడ ఈ ఏరియా ఈ ప్రాంత మామూలుగా చిన్న చిన్న రైతులు కూడా తీసుకుపోయి వాళ్ళు ఏం చేస్తుండ్రు, ఒక 1000 2000 పెంచుకునే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ 70 నుంచి 75 80 రూపాయలకు కూడా అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. ఆహా!
మంచి లాభసాటిగా ఉంటుంది.
అయితే నాకు ఈ ఫామ్ నిర్వహించిన ఒక రైతు నాకు చెప్పింది ఏంటంటే, కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది కానీ ఆదాయం తక్కువ ఉంటుంది. చాలా మనం 10 రూపాయలు 20 రూపాయల మార్జిన్ తోటి పనిచేయాల్సి వస్తుంది కాబట్టి తీసేసిన అని చెప్పిండు ఒక రైతు.
ఇప్పుడు జనరల్గా అంత పోల్ట్రీ వ్యవస్థలో ఉంది, ఇంటిగ్రేషన్ పద్ధతి ఇస్తుండ్రు వాళ్ళు.
ఓకే. ఓకే.
నీకు ఎఫ్సిఆర్ అవన్నీ పోగా నీకు వచ్చేది ఎంత వస్తుందండి?
అవును.
అంత 2 రూపాయలు 3 రూపాయలు కూడా కిలోకు పడతలేదు, కేజీకి పడతలేదు.
ఓకే. ఓకే.
ఇది నీకు నెల జీరో మెడిసిన్, దీనికి ఎలాంటి మెడిసిన్ లేదు.
ఓకే. వేయడానికి లేదు, వ్యాక్సిన్ లేదుగా.
జెన్యున్గా అంటే వ్యాక్సిన్ లేదు, జెన్యున్గా ఆర్గానిక్ ఫుడ్ అంటే ఇదే.
అవును. ఇదే.
దీనికి రిస్క్ అనేది ఎవరో వాళ్ళు చేయలేని వాళ్ళు చెప్తారు.
అంతే.
ఇప్పుడు నేను ఈ 60,000 80,000 పెంచుతున్నా అంటే తెలుగు రాష్ట్రాలు 2 రాష్ట్రాల్లో నాకు ఫోన్లు వస్తుంటాయి కదా, అసలు ఎట్లా సాధ్యమవుతుంది, నువ్వు మార్కెటింగ్ ఎట్లా చేస్తావు, నువ్వు ఎట్లా అవుతుంది అంటే, మార్కెట్ ఇంట్లో కూర్చుంటే కాదన్నా, మనం సృష్టించుకోవాలి మార్కెట్, తిరిగి సంపాదించుకోవాలి.
అవును. వస్తున్నాయి. అవును. కాదు. తిరిగి సంపాదించుకోవాల్సిందే.
ఇప్పుడు నేను ఈరోజు 2-3 ఏళ్ళు తిరిగి తిప్పలు పడి అక్కడ ఇక్కడ కొంతమంది వాళ్ళ దగ్గర కూడా నేను ఇప్పుడు మార్కెటింగ్ చేసే వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు, వాళ్ళందరూ సజెషన్ తీసుకొని నేను ఖాళీ ఫోన్లలో నడిపిస్తున్నా.
రిలేషన్ క్రియేట్ చేసుకోరు. ఓకే. ఓకే. నడిపిస్తారు.
తిరిగే కాడికి తిరిగినాం, సరిపోయింది.
ఓకే.
ఇప్పుడు నేను ఒక 2 నుంచి ఒక 1 year 2 yearsలో 3 నుంచి 4 లక్షల వరకు కూడా నేను అమ్మే కెపాసిటీ తెచ్చుకోగలుగుతా ఖచ్చితంగా.
తెచ్చుకోగలిగారు. అంటే నెట్వర్క్ బిల్డప్ చేసి పెట్టారు. ఫోన్ల మీదే పని అయిపోతుంది.
చేసుకోవాలి అంతే, ఫోన్ల మీదనే పని అయిపోతుంది.
పని అయిపోతుంది.
మీలాంటి యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా పరిచయాలు వస్తుంటాయి, అవన్నీ జరుగుతుంటాయి అంతే.
అవునా? ఓకే. అంటే మోర్టాలిటీ ఎట్లుంటుందన్న ఇందులో పిల్లలు?
మోటాలిటీ అనేది మెయిన్ మేజర్, ఇలా మేజర్ పార్ట్ ఏంటంటే బ్రూడింగ్.
ఓకే.
బ్రూడింగ్ది major task.
Major task.
Brooding 8 రోజులు మనం బ్రూడింగ్ చేయాలి.
ఏది మన చిక్ బయటకు వచ్చినాక.
చిక్ బయటకు వచ్చింది. జనరల్గా కోళ్ళకు చేసినట్టే రింగ్ బ్రూడింగ్ చేసుకుంటారు.
ఓకే.
నేను దీన్ని ఏం చేసిన అంటే రింగ్ బ్రూడింగ్లో నాకు వర్కర్స్ మీద ఆధారపడి ఉంటున్నా కాబట్టి నాకు రింగ్ బ్రూడింగ్ పద్ధతిలో నేను 2018లో దాదాపు 50% మోటాలిటీ వచ్చింది.
ఓకే. అబ్బా అబ్బా అబ్బా.
మోటాలిటీ ఓవర్ అయిపోయింది అప్పుడు. దాంతో నేను ఏం చేసిన, కేరళలో చూసిన సిస్టమ్ అంత సెల్ఫ్ సిస్టమ్, సెల్ఫ్స్ వస్తాయి, 4x4 shelves వస్తాయి.
ఓకే. అవును. అవును.
ఒకదాని 250 నుంచి 350 వరకు అల్ల పెడతాం.
బల్బులు పెట్టుకుంటాము. ఓకే.
పెట్టేసి ఒక్కొక్క దానిలో సౌ వోల్టేజ్ బల్బ్స్ 2, 100 వోల్టేజ్ బల్బులు 2 పెట్టుకుంటాం, సరిపోతుంది మనకు.
రెండు సరిపోతుంది అది. ఓహో!
దాంతో మోర్టాలిటీ అనేది జీరో.
జీరో.
దాదాపుగా ఏం పోయినా 1-2%, 3%, లాస్ట్ మనం బ్యాచ్ ఎత్తే వరకు కూడా 4% కంటే దాటదు.
ఓకే. ఓకే. సో మొత్తం ఇందులో 1, 2, 3 చాలా ఉన్నాయి కదన్నా.
ఇలా 21 ఉంటుంది.
ఇంత కెపాసిటీ 21.
21 అంటే 7,000 7,000 7,500 పిల్లలు వస్తాయి. ఇలా
ఓకే. అంటే మనకు చిక్కు ఎగ్ నుంచి బయటకు రాయి.
ఎగ్ నుంచి బయటికి రాగానే ఆ same Day old చిక్ ఇందులో వేసుకుంటాం.
okay. ఓకే.
ఈ బ్రూడింగ్ సిస్టమ్ అనేది మామూలుగా అందరు చేసే పద్ధతి రింగ్ సిస్టమ్.
రింగ్.
రింగ్ సిస్టంలో ఏమైందంటే 3 రాత్రులు 4 రాత్రులు నిద్ర లేకుండా ఉండాలి రైతు.
ఓ ఓ
దాంతో ఏమాత్రం కన్ను కునుకు అయినా వచ్చిందనుకో చనిపోతాయి, మోర్టాలిటీ వస్తుంది.
అటు ఇటైనా మోర్టాలిటీ. ఓకే.
ఈ సిస్టంలో మనం వర్కర్స్ ఏంటంటే నేను లార్జ్ స్కేల్లో చేస్తున్నా కాబట్టి ఈ సిస్టాన్ని ఎంచుకున్నా. ఇది నేను కేరళలో చూసిన తర్వాత కేరళలో చూసి, కేరళలో ఏంటంటే వాళ్ళు చెక్క పెట్టెలతో చేశారు.
ఓకే. ఓహో! చాంబర్స్. ఓకే.
దాన్ని చూసి మనం దీన్ని ఇట్లా మన సిమెంట్తో ఇట్లా ప్లాన్ చేసుకుంటే వండర్ఫుల్ సక్సెస్.
సిమెంట్ తోటి. ఓకే.
బ్రూడింగ్ సమస్య లేదు కదా దీంతో.
లేదు అంటే ఇప్పుడు ఒక్క ఛాంబర్లో ఎన్ని పడతాయి ఇందులో?
ఒక ఛాంబర్లో 300 నుంచి 350 వేస్తా ఒక్కదానిలో.
ఓహో. ఓకే.
350 వేస్తే మొత్తం ఈ కెపాసిటీ వచ్చేసి 7,500 నుంచి 8,000 వేస్తాం.
ఓకే. 100 వోల్ట్స్ బల్బులు పెట్టిర్రు.
100 కానీ 200 కానీ పెట్టేస్తాం.
రెండు.
ఇప్పుడు ఇవి మనకు ఇవి రెండు ఉన్నాయి ఈ కెపాసిటీకి. ఇల్లు ఒక 7,500, అల్లు ఒక 7,500, రెండు షెడ్యూల్ వస్తాయి.
ఓకే. 14,000, 15,000.
15,000, 15,000 నుంచి 16,000 ఇందులో వస్తాయి.
ఓకే.
ఇంకోటి కొత్తవి కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నా, ఎందుకంటే ఈ సిస్టమ్ కొత్తవి చేస్తున్నా.
ఇంకా ఓకే.
నా కాన్సెప్ట్ నా ఎంత లేదన్నా మనం ఒక 6 నెలల నుంచి 7 నెలల మధ్య 2,50,000 నుంచి 3 లక్షల వరకు తీసుకుపోతాను నేను మార్కెట్లో.
తీసుకుపోవాలి అంతే.
నాకు చేసుకునే సత్తా కూడా ఉంది మార్కెట్లో.
ఓకే.
నేను కమాండ్ వచ్చింది, గ్రిప్ వచ్చింది.
దాని మీద కమాండ్ వచ్చింది కదా. సో మనం ఇప్పుడు ఈ బ్రూడర్స్ని నుంచి ఎన్ని రోజులకు బయటికి తీస్తారు మళ్ళీ?
8 days, 8 రోజులు, 8 రోజుల నుంచి 8 రోజులు ఇక్కడ ఉండాలా.
8 days. 8 రోజులు ఇక్కడ ఉండాలి ఇక.
8 రోజుల తర్వాత దళ షెడ్లో వేసేస్తాం.
ఓకే.
ఆ షెడ్లో నుంచి డైరెక్ట్ కటింగ్ వెళ్ళిపోతుంది అంతే, సింపుల్గా.
కటింగ్ అంతే ఇక. అంతే. 28 నుంచి 30 డేస్
అంతే. 30 డేస్లో మొత్తం వాష్ అవుట్ అయిపోతే కటింగ్ అయ్యి ఫ్రిడ్జ్లో పడాల్సిందే అది, అంతే.
అయిపోవాల్సిందే అంతే. <laughs> నెల రోజులు.
నెల రోజులు అంతే, నెల రోజుల్లో రెగ్యులర్
ఓకే. ఓకే. బాగుంది ఇది. సో ఇది మీరు కేరళలో చూసి వచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసారు.
ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినాం. బ్రూడింగ్ అనేది చాలా పెద్ద సమస్య.
ఎందుకంటే మనం మట్టి కుండలలో నిప్పులు పోసి పెడతాము, ఐరన్ మన కరెంటు పెడతారు.
అవునవును. ఇప్పుడు ఇవి జనరల్గా ఏంటంటే చాలా చిన్నగా ఉంటుంది బర్డ్, చిన్నగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది కాబట్టి నీ కోడి పిల్ల అయితే రింగ్ బ్రూడింగ్ నడుస్తుంది.
అవును, చాలా చిన్నగా ఉంది బుడ్డ గిద్ద.
దీనికి రింగ్ బ్రూడింగ్లో ఏమైందంటే మనం కావాలి కాయలేము.
ఓకే. కావాలి.
వర్కర్స్ మీద ఆధారపడితే వచ్చే వరకు అన్నీ పోతాయి, అది ప్రాబ్లం.
అవును, చచ్చిపోతాయి అంతే. ఓకే. అంటే మనకు మీట్ రావడానికి డే చిక్ నుంచి మీట్ పర్పస్ అంటే ఒక 180 గ్రాములు 200 గ్రాముల వరకు అనుకుందాం.
రైట్.
ఎన్ని రోజులు టైం పడుతుంది?
24 నుంచి 30 రోజుల లోపు కట్ అయిపోతూనే ఉంటుంది బర్డ్.
ఓకే. కట్ అయిపోతుంది.
మా బాయిలర్ లెక్క అయిపోతుంది, తూది కాదు అంతే, మొత్తం చేయితోనే చేస్తారు.
సేమ్ బాయిలర్ లెక్కనే ఉంది ఆల్మోస్ట్. చెయ్యి అంతే.
అంతే అంతే, స్కిన్ తీసేస్తాడు అంతే, స్కిన్ అవుట్ చేసేస్తాడు, స్లరింగ్ చేస్తారు.
ఓ, స్కిన్ తీసేస్తున్నాడు మొత్తానికి. ఓకే.
రోజు 800 ఒక జోడీ కట్ చేస్తారు, ఒక జోడి 800 కట్ చేస్తారు.
ఒక్క జోడి కలిపి 800 బర్డ్స్.
2 జోడీలు పెడతాం, ఒక్కొక్కసారి కొంచెం ఎక్స్ట్రా కూడా కట్ చేస్తారు.
ఓహో. అంతే. జస్ట్ అది ఒక
అంతే అంతే
100 గ్రామ్స్ నుంచి 120 గ్రామ్స్ ఉండొచ్చు.
అంతే.
ఇది 100 గ్రామ్స్ ఉంటుంది.
100 గ్రామ్, 100 గ్రామ్ పక్కా డ్రెస్సింగ్
ఇది ఆఫ్టర్ డ్రెస్సింగ్ 100 గ్రామ్స్. దీన్ని ప్యాక్ చేసి ఫ్రీజర్లో పెట్టి ఫ్రోజన్ బయటికి పంపించేస్తున్నారు.
ప్యాక్ చేసి ఫ్రీజర్లో పెట్టి ప్రొవిజన్ చేసి బయటకు అమ్మేస్తాం. మాది దాదాపుగా మా బ్యాచ్ ఏ బ్యాచ్ అయినా 8,000 దాకా ఉంటుంది.
ఓకే.
8,000 బ్యాచ్ మినిమం. ఒక అన్ని పార్టీషన్లు చేసినాం ఇట్లే.
మినిమం ఉంటుంది. ఓకే.
పార్టీషన్ చేసి ఒక్కొక్క పార్టీషన్లో వేసుకుంటూ సైక్లింగ్ అయితేనే ఉంటుంది రెగ్యులర్గా.
సైక్లింగ్ అయితే అవును అవును.
డైలీ ఇక్కడ బర్డ్ దొరుకుతుంది, కట్ అవుతుంటుంది కంపల్సరీ, రెండు ఉంటాయి.
ఓకే. కట్ అవుతుంటుంది, రెండు ఉంటాయి. సో మీకు గ్యాప్ రానియట్లేదు.
జాబ్ అస్సలు కూడా రాదు.
ఓకే.
ఎనీ టైం ఎప్పుడు ఏ రాత్రి ఫోన్ చేసి అడిగినా మా కస్టమర్లకు మేము అట్లా ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
అట్లా ఇచ్చేపటికే మా దగ్గర మార్కెటింగ్ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
మొన్న ఈ మన చలికాలం అయితే 3 నెలలు విపరీతమైన సీజన్.
అవునా? ఆహా!
2 రూపాయలు 3 రూపాయలు ఎక్కువ కూడా అమ్మిన 44, 45, 50 రూపాయలు అమ్మిన పరిస్థితులు కూడా ఉన్నాయి బర్డ్.
బర్డ్. ఓహ్!
ఎందుకంటే మనకు ఢిల్లీ కూల్ ప్రదేశం, అక్కడ మేజర్గా తింటారు దీన్ని.
అవును.
ఇది ఎందుకంటే కొంచెం పక్షి హీట్, హీట్ అంటే కూడా మంచి హీటు, చెడు హీట్ అయితే కాదు.
దీన్ని. ఓకే. ఓకే. చెడు ఇటు కాదు.
దీంతో ఈ మాంసం తింటే బీపీ, షుగర్, థైరాయిడ్ మీరు చెక్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. ఓకే.
ఒకటి దీని ఎగ్ కూడా తింటే హిమోగ్లోబిన్ ఖచ్చితంగా పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
మీరు టెస్ట్ చేసుకోవచ్చు, అది ప్రాక్టికల్, నేనే దీనిలో నేనే నిదర్శనం.
మీరే. ఓకే.
దానికి హిమోగ్లోబిన్ పక్కా పెరుగుతుంది.
హిమోగ్లోబిన్ పెరుగుతుంది.
మీరు టెస్ట్ చేసుకొని ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 1 మంత్ రోజు 4 ఎగ్స్ వాడండి, అంతే.
హుహు. అంతే. 4 వారానికొకటి.
4 గుడ్లు వాడండి, 3 నుంచి 4 పాయింట్లు పెరుగుతాయి.
ఓహ్! ఆహా!
1 మంత్ రోజు రోజు 4 ఎగ్స్ లెక్క వాడాలి.
హుహు. హుహు.
వాడితే ఖచ్చితంగా హిమోగ్లోబిన్ కూడా పెరుగుతుంది.
అంటే దీని హెల్త్ బెనిఫిట్స్ మీద ఏమైనా స్టడీ చేసిర్రా?
విపరీతమైన హెల్త్ బెనిఫిట్స్ ఇల్లున్నన్ని వెళ్ళలేవు.
ఓకే.
కేరళలో ఆయుర్వేదిక్ డాక్టర్ వాడు ఎగ్స్ కానీ మీట్ కూడా వాళ్ళు రాస్తారు, తినమని చెప్తారు, సజెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఇది తినమంటారు. అంటే కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్ ఉండదు దీనితోటి?
Zero cholesterol.
Okay.
ఇలా అసలు నీకు దీని ఫ్యాట్ లేని పక్షి ఏదన్నా ఉందంటే ఇదే 100%.
ఇదే. ఓకే. ఆహా! సో, బర్త్‌డే అవునా?
ఒక్కసారి తింటే ఎవరు కూడా మళ్ళీ అది రిపీట్ కస్టమరే ఉంటారు, అంతే, దానిలో తేడా లేదు.
ఓకే. అంతే. సో, మీరు డే చిక్ అమ్ముతున్నారా? లేకపోతే పిల్లలు కొనుక్కోవాలనుకున్న రైతులకు ఎంతకు సప్లై చేస్తారు?
రైతులకు డే ఓల్డ్ చిక్కు ఇస్తున్నాం, రైతులకు డే ఓల్డ్ చిక్కు ఇస్తున్నాం.
హుహు. హుహు. ఓకే.
దాదాపు మేము 9 రూపీస్కు ఒక చిక్కు ఇక్కడ కాస్ట్ చేస్తున్నాం.
ఓకే.
మేము ట్రాన్స్పోర్ట్ విధానం మేము ఎక్కడికి పెట్టుకోవాలి, ఎందుకంటే మాకు లార్జ్ స్కేల్ ఉంది కాబట్టి మాకు ఇక్కడనే వర్క్ బిజీ అయిపోతుంది కాబట్టి మేము మేజర్గా ఏంటంటే పిల్లలు అమ్మే కాన్సెప్ట్ మాది కాదు, మాకు మొత్తం మీట్, మాకు ఎంతసేపు మీట్ కాన్సెప్ట్ మాది.
పెట్టుకోలేదు. అవును. ఎక్కువుంటది. కాదు. మీట్ పర్పస్ అని చెప్తుర్రుగా. <chuckles> ఓకే. ఓకే.
దీన్ని ఇదేంటంటే మార్కెట్లో రేపు తినేవాళ్ళు పెరుగుతూనే ఉన్నారు, బాయిలర్కు తగ్గుతుండ్రు.
అవును. ఓకే.
ఈ జనరల్గా ఈ కంచుపిట్టలకు కానీ, సోనాలి నాటుకోళ్ళకు కానీ, ర్యాబిట్కి కానీ వీటికే ఎక్కువ ప్రజలు కూడా మన కరోనాతోని అవేర్నెస్ వచ్చేసింది.
అవును. అవును. మారుతుర్రు. బాయిలర్ కూడా తగ్గిపోయి వచ్చేసింది.
దీనికి ఎందుకంటే నీకు ఆర్గానిక్ ఫుడ్.
ఓకే.
ఇప్పుడు నేను జనరల్గా అంటాను నాటుకోడి గురించి కూడా చెప్తాను. నాటుకోడి కూడా 3 నెలలు, ఇప్పుడు మనం ఏం చేసినా 3-4 నెలలు కంపల్సరీ పెరగాల్సిందే.
పెరగాల్సిందే.
బాయిలర్ అదే అయితే ఇప్పుడు ఈసీ ఫార్మ్స్ వచ్చినాయి, నీకు 30-35 డేస్లో కటింగ్ వచ్చేస్తుంది.
అవును. వచ్చేస్తుంది. అవును.
దానికి మళ్ళీ ఫుల్ మెడిసిన్, దాంతో మనకు నష్టాలే ఎక్కువ ఉన్నాయి, నష్టాలు ఎక్కువ ఉన్నాయి, కదలకుండా కూర్చుంటుంది.
అవును. అంటే కదలకుండా కూర్చుంటదది. కదలకుండా కూర్చునే బర్డ్ అది అటు ఇటు తిరిగేది.
ఇది ఎంత యాక్టివ్గా ఆడుకుంటుందో చూడండి మీరు.
అంటే దట్ ఇది కేవలం మీరు చెప్తున్న ప్రకారం 180 గ్రాములు. ఇంక అందులో కొవ్వేమొస్తది?
180 గ్రాములు. లేదు లేదు, ఫ్యాట్
<chuckles> బోన్ ఎక్కువ ఉంటదేమో. ఫ్యాట్ కొంచెం ఉంటే ఫ్యాట్ తక్కువ ఉంటది.
బోను కూడా మొత్తం తినేయచ్చు, ఇంత వేస్టేజ్ అనేది ఉండదు, తినేయచ్చు.
తినేయొచ్చు. సో, మీటు, బోన్ కలిపి తినేయొచ్చు ఇది. ఓకే. ఓకే. సో, మీ దగ్గర ఇంకా అవి చీమకోళ్ళు గూడా ఉన్నాయన్న? చీమకోళ్ళు.
చీమకోళ్ళు ఉన్నాయి, మళ్ళీ పోతే టర్కీ ఉంది.
హుహు. ఓకే.
అవి ఏంటంటే నేను కొంచెం ఫ్యాషన్ కోసం కొన్ని పెట్టుకున్నా, అవి ఒక 200 ఇవి ఒక 200, ఇదివరకు బల్క్ పెట్టినా.
ఫ్యాషన్ కోసమే. ఓకే. హుహు.
కాకపోతే దాని మార్కెట్ మనకి ఈ మధ్యలోనే ఇది ఢిల్లీ వాళ్ళు అడుగుతుర్రు మనను, ఇది టర్కీ అడుగుతుండ్రు.
హ్మ్. ఏది మన టర్కీ అడుగుతారు.
టర్కీ కూడా సేమ్ ప్రొవిజన్ చేసి ఇవ్వమని వాళ్ళు అడుగుతుండ్రు.
ఆహా!
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఎండాకాలం తర్వాత స్టార్ట్ చేద్దాం అనేది ఆలోచన ఉంది.
ఓకే. ఆహా!
రైట్.
చీమకోళ్ళది గూడా అదే పర్పసా?
చీమకోళ్ళు అది మన దగ్గర ఏంటంటే మామూలుగా ఫామ్ హౌస్లల్లో ఫ్యాషన్ కోసం చదువుకుంటారు. ఒకటి పాములు కానీ ఇంకేమైనా రాకుండా వాటి గురించి పెంచుకుంటారు.
ఫ్యాషన్ కోసం. అవును. ఓకే. అదే అక్కడికి పోతే మొత్తం సౌండ్ చేసేస్తున్నాయి అవి.
విపరీతంగా సౌండ్ చేస్తాయి. కొత్త వాళ్ళని చూస్తే బాగా సౌండ్ చేస్తాయి.
ఓకే.
ఇది 18 days, 18 days.
18 days బాగా. Okay okay.
ఇంకొక 6 డేస్ తర్వాత మనకు కటింగ్ స్టార్ట్ అయిపోతుంది.
అంతే.
ఇది స్టేజ్ వైజ్గా ఉంటాయి మన దల్లా.
ఓకే.
ఖచ్చితంగా ఎవ్రీ 4 డేస్కి ఒకసారి బ్యాచ్ కటింగ్కి వచ్చేస్తూనే ఉంటుంది.
మొత్తం. సో రెండు చాంబర్లు పెట్టారు, అదొకటి ఇదొకటి.
ఇది ఒక్కొక్క షెడ్లో 2 చాంబర్లు.
ఓకే.
అట్లా మనం 3 షెడ్లలో ఇలా చేసుకొని మళ్ళీ మదర్ బ్రీడ్లకు అలాగ ఉన్నాయి షెడ్ మొత్తం.
ఓహో, అలాగే సార్. సో ఇది ఇంకొక వారం రోజులు అయితే ఇది కట్టింగే.
వారం రోజులు అయితే కటింగ్ వచ్చేస్తుంది అంతే. వారం రోజులు అయితే ఇప్పుడు
అంటే ఇప్పుడు మనం 30 రోజుల కంటే ఎక్కువ పెంచితే ఎఫ్సిఆర్ తేడా వస్తుందా?
ఎక్కువ 30 రోజుల కంటే పడితే మనకు రైతు లాస్ అయిపోతాడు.
అంతే.
30 రోజుల కంటే ఏమాత్రం ఎక్కువ అది చేసుకున్నా నష్టపోతాం.
ఒక్కరోజు ఎక్కువైనా ఫీడ్ ఎక్కువ తింటుంది.
మనకు అందుకే కటింగ్ సిస్టమ్ పెట్టుకున్నాం ఇక్కడ.
ఓకే.
ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో పెట్టినప్పుడు మార్కెట్లో ఒక రోజు పోవచ్చు పోకపోవచ్చు, దాన్ని మనం లేసేసుకుంటే అయిపోతుంది.
అవును. పోకపోవచ్చు. పోనప్పుడు మనకు ఫుడ్ ఎక్కువ తింటుంది అది.
ఫుడ్ ఎక్కువైతుంది. ఇప్పుడు నీకు 31 డేస్ 31 రోజు ఒకరోజు ఫీడ్ కూడా వేస్ట్ మనకు, ఫీడ్ వేస్ట్ అయిపోతుంది.
అంతే. ఆ ఒక్కరోజు కూడా ఫీడ్ వేస్టే కదా. అవును.
నువ్వు 40 డేస్ చదివినా కానీ మనకు ఇంకో ఇస్తే 2 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయలు ఎక్కువ ఇస్తారు. మన దాంతో మనకు ఫీడ్ కాస్ట్ పెరిగిపోతుంది కదా, నష్టపోతాం.
వేస్తారు అంతే. పెరిగిపోద్ది కదా, నష్టపోతాం. అవును.
అది 34 నుంచి 30 డేస్లో క్లోజ్, ఫ్రిడ్జ్లో పడిపోతుంది.
క్లోజ్ అంతే ఇక.
అది ఫ్రిడ్జ్లో పడిపోతే అక్కడి నుంచి మార్కెటింగ్ అయిపోతుంది.
అంటే బర్డ్లో మీరు ఒక 100 గ్రాములు తీస్తారు అంతే.
100 గ్రాములు తీస్తాం అంతే, 100 గ్రాములు.
ఓ <laughs> బాగుందన్న. సో మీరు మీట్ పర్పస్ ఆలోచించారు కాబట్టి మీకు వయబుల్ వర్కౌట్ అవుతుంది.
అంతే అంతే అంతే, లేకపోతే కష్టం.
కష్టం అది. అవును. సపరేట్
సపరేట్ అంతే.
డేస్ వైజ్ సపరేట్ చేసారు.
డేస్ టు వైజ్, డేట్ వైజ్గా నంబరింగ్ ఉంటుంది షెడ్డుకు.
ఓకే.
పలానా నంబర్ నుంచి కటింగ్ అంటే ఆ కటింగ్ అయిపోద్ది ఆ రోజు అంతే.
ఆ నెంబర్ నుంచి తీస్తారు ఇక.
ఆ నంబర్ నుంచి వాళ్ళు ఎంత ఉంది ఎంత పోయింది అని లెక్క దొరుకుతుంది మనకు అంతే, కౌంటింగ్ వచ్చేస్తుంది.
ఓకే. లెక్క దొరుకుతుంది మనకు. సో మోటాలిటీ కూడా తక్కువనే ఉందంటారు.
తక్కువ.
లైట్ ఆఫ్ అయిపోయిందిగా.
లైట్ ఆఫ్ అయిపోయింది, ఇది కొంచెం పోయినట్టుంది. మనకు మంత్లీ వచ్చేసి 1 lakh, 1 lakh capacity.
1 lakh. ఓహో.
ఇప్పుడు మనకు 15 రోజులకు ఒకసారి ఈ ఇంక్యుబేటర్ల కింద తీసి హ్యాచరీలో వేస్తాం.
Yes sir. Okay.
ఇది మనకు ఏంటంటే మొత్తం 17 డేస్కు పిల్లలు బయటకు వస్తాయి.
17 days.
14 days ఇందులో ఉంటాయి, 3 days హ్యాచరీలో ఉంటాయి.
Okay. Natural ఉంటుంది.
ఈ పక్కకు హ్యాచరీలో ఇందులో ఇలా 3 డేస్ ఉంటాయి,
ఆహా.
ఇందులో 3 డేస్ ఉంటాయి, 3 డేస్ ఇందులో ఉంటాయి.
3 డేస్ ఇందులో ఉంటుంది. సో ఇందులో నుంచి బర్డ్ వచ్చేస్తుంది.
ఇందులో నుంచి ఇప్పుడు ఎల్లుండి మనకు హ్యాచింగ్ ఉంది.
ఓహో, ఎల్లుండి.
6th నాడు నిన్ననే వేసిర్రు, 6th నాడు మనకు పిల్లలు వస్తాయి.
ఓకే. సో అది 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 కూల్లో ఉన్నట్టుంది, ఇది హీట్లో ఉంది.
అది కూడా హీటే, ఇది హీటే.
అది టెంపరేచర్స్ తేడా.
అది కాబట్టి తక్కువ హీట్, ఇది కొంచెం టెంపరేచర్ మినిమం 100 ఉంటుంది. ఇమ్యూనిటీ వచ్చేసి మనకి 85 ఉంటుంది ఇమ్యూనిటీ.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మనకి దీని కెపాసిటీ వచ్చి నెలకు 1,00,000.
నెలకు 1,00,000 కాయిల్ కాయిల్
ఓకే. సో పైది. సో మీరు నెలకు 1,00,000 పిల్లలు తీయగలుగుతారు కాబట్టే మీరు మటన్ బిజినెస్ చేయగలుగుతారు.
తీయగలుగుతున్నా, మెయింటైన్ చేయగలుగుతా. అవునవును, ఒక 20,000 మనం పిల్లలు బయట రైతులకు అమ్ముతున్నాం, ఒక 20,000 వరకు.
ఓకే. ఓకే. దీని రేట్ ఎంత ఉంటుందండి ఇంక్యుబేటర్ రేటు?
దీని రేట్ వచ్చేసి మనకు అప్పుడు 5 లక్షలు పట్టింది, 5 లక్షలు పడ్డది.
5 లక్షలు. ఓహో.
ఓకే.
ఇది 5 లక్షల రూపాయలు పడుతుంది, 5 lakhs పడుతుంది.
5 lakhs.
మనకు దీన్ని గుడ్డు కూడా మార్కెటింగ్ చేసుకుంటున్నాం.
ఓహో! ఎగ్ కూడా.
గుడ్లు కూడా కొంచెం అడిగిన వాళ్ళకు ఇస్తున్నాం. 6 రూపీస్ 5 రూపీస్కి అట్లా ఇస్తున్నాం.
ఓకే.
ఎక్కువ ఎక్కువ ఒక ఎక్కువ చిన్నగానే ఉంటుంది కానీ ప్రోటీన్ వాల్యూస్ ఎక్కువ.
హుహు. కొంచెం చిన్నగానే ఉంది అది. ఆ! ఎక్కువ.
ఆ గుడ్డు ఇది చిన్నదే కానీ దాని సౌండ్ పెద్దది.
ఓకే. అదే అదే.
మంచి సీమటపాయ సూపర్ ఉంటుంది.
శ్రీమఠపాకాయ. Okay. Okay.
నీకు మీరు తింటే కూడా గుర్తు చేస్తారు, అట్లా ఉంటుంది.
Okay. Okay. So, mutton unit కూడా ఒకసారి చూద్దాం మనం.
ఓకే చూద్దాం.
ఓకే. ప్యాకింగ్.
మనకు ప్యాకింగ్ అయితే మొత్తం ప్యాకింగ్ అయ్యి ఇది అన్ని స్టేట్లకు వెళ్ళిపోతే మేము మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మనకు ఫ్రోజన్ పంపిస్తారు. అంటే అది పోయేటప్పటికి మరి ఇది పోదానా? దేంట్లో ఎట్లా బాక్సులు?
మేము బాక్స్లో మా థర్మకోల్ బాక్స్లో ప్యాక్ చేసి ఒక్కొక్క దానిలో 10 ఉంటాయి ఇవి, అంటే కేజీ ప్యాకెట్.
థర్మోకోల్ బాక్స్. హుహు. ఓకే. ఇది కేజీ ప్యాకెట్ ఇది.
కేజీ ప్యాకెట్ మేము ఇవి 50 ఒక దానిలో ఒక బాక్స్లో ప్యాక్ చేస్తే 500 బాక్స్ వెళ్ళిపోతాయి మనకు.
ఒక థర్మోకోల్ 500.
ఒక థర్మకోల్ బాక్స్లో ప్యాక్ చేసి ఎప్పటికి పోయినప్పుడల్లా 5,000 10,000 మేము మార్కెటింగ్ చేసేసుకుంటాం.
ఓకే. ఓకే. సో, మనకు మీరు హోల్‌సేల్‌గా దీన్ని అమ్ముతున్న రేట్ వచ్చి 450 రూపాయలు.
450, 420 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు ఇది wholesale rate.
420 రూపాయలు కిలో. So, after dressing.
Dressing, after dressing చాలా బాగుంటుంది.
బాగుంది. సో, ఇప్పుడు ఇది మొత్తం బాగానే పెట్టారు. 1, 2, 3, 4 ఉన్నాయి.
4 అక్కడొకటి 5 5 6 ఉంటాయి.
5 ఉన్నాయి మొత్తం. 5. హుహు. సో, ఇదంతా మనకు ఇతర రాష్ట్రాలకు మన తెలుగు
రాష్ట్రాల్లో పోతుంది. తెలుగు రాష్ట్రాలకు, బయటికి కూడా ఢిల్లీ, హర్యానా అన్ని బయట స్టేట్లకు అన్నిటికీ పోతుంది ప్రజెంట్.
బయటికి కూడా. హ్మ్. అన్నిటి. ఓకే. సో, మీకు ఇప్పుడు ఇది మీట్ పర్పస్ పెట్టుకున్నారు కాబట్టి అంత పెద్ద షెడ్ వర్కౌట్ అయిద్ది.
అంత పెద్ద చేయగలుగుతాం, లేకపోతే చాలా నష్టపోతాం.
లేకపోతే బర్డ్స్ ఆగిపోయినాయి అనుకో. ఆ!
రైతు మేజర్గా ఇదే లాజిక్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పెద్ద ఎత్తున వేయాలని కోరిక ఉంటుంది, దాన్ని మనం ఒకరోజు వేస్ట్ అయిన, ఒకరోజు ఎక్కువ పెంచినా ఫీడ్ వేస్ట్, అట్లా లాస్ అయిపోతుండ్రు.
అవును. Feed waste. ఓకే.
ఈ సిస్టమ్ పెట్టుకుంటే నువ్వు 1,00,000 పెట్టుకోవచ్చు, 2 లక్షలు పెట్టుకోవచ్చు, 3 లక్షలు పెట్టుకోవచ్చు, కానీ మార్కెటింగ్ బయట చూసుకొని చేసుకోవాలి.
హ్మ్. అవును. మార్కెటింగ్ చూసుకోవాలి.
దీనికి మార్కెట్ అనేది 365 రోజులు ఈ టైప్కి ఉంటుంది.
హ్మ్. ఉంటది.
ఇప్పుడు మామూలుగా లైవ్ అమ్మాలనుకున్నాం అనుకో, ఈ ఎండాకాలం కొంచెం తగ్గుతుంది, దీనికి ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. తగ్గు.
ఎందుకంటే స్టార్ హోటల్స్కి అక్కడ ఇక్కడ ఇప్పుడు మామూలుగా ఢిల్లీ ఉందనుకో కూల్ ప్రదేశం, హర్యానా అటు అటు సైడ్ తింటారు కాబట్టి మనకు పోతున్నాయి రెగ్యులర్.
లేదు. ఓహ్! ఓకే. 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 అంటే ఇప్పుడు ఒక కిలో ప్యాకెట్ అంటే మీకు 10 బర్డ్స్ వస్తాయి కదండీ! అంటే 10 బర్డ్స్ వస్తాయి.
10 బర్డ్స్ వస్తాయి, 10 బర్డ్స్ ఒక కిలో ప్యాకెట్.
వస్తాయి. ప్యాకెట్ వస్తాయి.
ఒక మనం థర్మకోల్ బాక్స్లో 50 ప్యాకెట్లు వేసి ప్యాక్ చేసి పంపించేస్తాం.
హుహు. 50 ప్యాకెట్లు వస్తాయి. ఓహో! సో, 50 కిలోలు.
50 కిలోలు హాఫ్ కింటా అంతే.
హాఫ్ కింటా. <chuckles> ఓకే.
దాని ప్రకారమే మనం బయటికి మార్కెట్ చేయగలుగుతున్నాం.
బయటికి. ఓకే. ఓకే. సో హ్మ్.
బ్రహ్మాండంగా ఉంటుంది. రైతులు ఎవరు చేసుకున్నా బాగుంటుంది, కానీ ఓపికతోని పని చేసుకున్న వాళ్ళకు బాగుంటుంది.
అవును. ఓపికుండాలే. ఎమ్మటే లాభాలు ఆశించొద్దు జర.
ఆశించొద్దు, ఆశించొద్దు.
మార్కెట్ క్రియేట్ అయ్యే వరకు.
ఇప్పుడైతే నాకు ప్రజెంట్ ఈ 60,000కు 3,50,000 నుంచి 4 లక్షల వరకు వస్తుంది ఇప్పుడు లాభం నెలకు నాకు వచ్చేది.
హ్మ్. ఇది నెలకు మనకు. నెలకు. సో, మన అన్ని ఖర్చులు పోను, మెయింటెనెన్స్ పోను.
ఖర్చులు అన్నీ పోను, టోటల్ మెయింటెనెన్స్ పోను, అది మనకు నెలకు కనబడుతుంది అంతే.
ఓకే. మీకు నిలబడుతున్న సాలరీ.
3,50,000 నుంచి 4 లక్షల వరకు వస్తుంది.
ఓకే.
షెడ్లకి బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ వెదర్ కూడా బాగుంటుంది, మళ్ళీ ఊరికి దూరంగా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు.
అవును. ఓకే. అవును. అవును.
దాంతోనే మనం ఒక 2,50,000 నుంచి 3 లక్షల వరకు, ఈ 60-70 వేలు కూడా అదే పని అవుతుంది, 3 లక్షలు 4 లక్షల వరకు కూడా అదే పని అవుతుంది.
అవును. అదే పనుంటది.
మనకు మార్కెటింగ్ ప్రాబ్లం నాకు లేదు కాబట్టి నేను దీన్ని మనకు నెలకు ఎంత లేదన్నా ఒక 20 లక్షల ఆదాయం చేసుకోవాలని ఇక్కడ నా టార్గెట్ ఉంది.
అవును. లేదు కాబట్టి అవును. హ్మ్.
చేస్తా, 100% చేస్తా.
నెలకు. ఓకే. మీరు ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్తున్న ప్రకారం 3.5-4 లక్షలు వస్తుంది ఇక.
ఈజీగా అవుతుంది. 4 లక్షలు వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ వస్తుంది.
ఇప్పుడు 60,000 కెపాసిటీకి అంత వస్తుంది. మీరు అన్నట్టు ఇంకొక లక్ష, 2 లక్షలకు, 3 లక్షలకు పోతే
2.5-3 లక్షలు మీకు 6 నెలల్లో మళ్ళీ మీరే వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవాలి మా దగ్గర.
ఓకే, తప్పకుండా వస్తాను నేను అన్న.
ఖచ్చితంగా అవుతుంది, కంపల్సరీ, ఖచ్చితంగా పిలుస్తా, కంపల్సరీ పిలుస్తా.
మీరు పిలవాలి నన్ను. దీని కెపాసిటీ పెరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి పిలవండి.
అప్పటి వరకు కోల్డ్ స్టోరేజ్ రూమ్ తయారవుతుంది ఇక్కడ, కోల్డ్ స్టోరేజ్ కూడా పెడుతున్నా.
ఓకే, కోల్డ్ స్టోరేజ్ కూడా పెడతారు, అంటే కేవలం ఇది కాకుండా.
ఇది ఎందుకంటే మనకి ఇలా స్టాకు పెట్టుకోలేకపోతున్నాం, సరిపోతలేదు.
ఓకే,
ఇది దాదాపు ఒక 20,000 కాకనే తీసేయాల్సి వస్తుంది.
అవును
మనం అంతవరకు కూడా మేజర్గా పెంచుకున్నాం అనుకో, డిమాండ్గా అమ్ముకోవచ్చు అనేది ఒక ఆలోచన.
అవును, అమ్మచ్చు.
కోల్డ్ స్టోరేజ్ చేసుకుంటే ఒక 12 వెడల్పు 25 డెప్త్తోనే వేసుకుందామని కోల్డ్ స్టోరేజ్ రూమ్ మొన్ననే కొటేషన్ వేసుకొచ్చింది.
కొంచెం ఆపుకొని రేటు ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు. ఓకే. అవి సోలార్లో వస్తున్నాయన్న?
సోలార్లో వస్తున్నాయి, జనరల్గా కరెంటు కూడా వస్తున్నాయి.
సోలార్ వస్తున్నాయి. అదే అదే
అదే ప్లాన్ చేస్తున్నా, ఎందుకంటే ఇక్కడ మనకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది.
అనుకూలంగా ఉంది మీకు. ఇక్కడ షెడ్స్ ఉన్నాయి.
అన్ని షెడ్స్ ఉన్నాయి, నాకు పెట్టుబడి కూడా ఇప్పుడు పెట్టాల్సిన పని లేదు.
లేదు, ఏం లేదు, ఇక మీరు పెట్టాల్సిన పెట్టుబడి ఏం లేదు, నిలబడి పని చేసుకోవడమే ఉంది.
మినిమం మెయింటెనెన్స్ చూసుకో, పెట్టుబడి అంత అంతే అంతే అంతా పెట్టి ఉన్నా.
ఫామ్ ఎవరైనా పెట్టాలనుకున్న రైతులు ఉన్నారనుకోండి అన్న, అంటే మీరు ఏం సజెస్ట్ చేయగలుగుతారు?
ఓకే ఓకే. కంజు పిట్టలు పెట్టాలనుకున్న రైతు ఫస్ట్ ఆ ప్రాంతంలో మార్కెట్ చూసుకోవాలి.
ఓకే
మార్కెట్ చూసుకొని ఒక 1000తోనో 500తోనో స్టార్ట్ చేసుకొని క్రమేణా పెరగాలి.
ఓకే.
ఒకటేసారి వాళ్ళు పెద్దగా పెట్టారు కదా మాకు కూడా లాభాలు ఉంటాయి అనే ఆలోచనతో పెద్దగా పెడితే ఇది ఏంటంటే 1 మంత్లోనే పెరుగుతుంది కాబట్టి మార్కెటింగ్ చేసుకోలేకపోతే చాలా రైతు లాస్ అవుతాడు.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో డాబాలు కానీ హోటల్స్ కానీ ఇంకా మిగతా తినే, ఇప్పుడు టౌన్ ఉందనుకో, చేర్యాల లాంటి మా పక్కకున్న పెద్ద టౌన్లు అటువంటివి ఉంటే అక్కడ తినే వాళ్ళు కూడా ఒక్కసారి వస్తే కంటిన్యూ రిపీట్ కస్టమర్ వస్తారు.
ఓ అవును. ఓకే. వస్తారు.
వాళ్ళని చూసుకొని ఇప్పుడు ఈ నెల మనకు 1000 సేల్ అయింది, నెక్స్ట్ 1500, తర్వాత 2000, ఇట్లా పెంచుకుంటూ పోతే మా లెక్క కూడా చేసుకోవాలంటే కూడా దానికి కూడా మేము మార్కెటింగ్కి సపోర్ట్ చేస్తాం, చూసుకోండి చేస్తాం.
ఓకే. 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 సో చేస్తారు,
కాకపోతే అది 100 కిలోమీటర్ లోపు అయితే మేము చేయగలుగుతాం, లాంగ్ అయితే ఇబ్బంది అవుతుంది.
చేయగలుగుతారు. ఓకే ఓకే. సార్, నేను ఒక విషయం అడుగుదాం అనుకుని మర్చిపోయాను. దీని ఎఫ్సిఆర్ ఎట్లా ఉంటుంది? అంటే మామూలుగా మనకు 200 గ్రాముల పిల్ల పెరగడానికి ఎంత తీసుకుంటుంది ఫుడ్?
రైట్ రైట్. మనకు 360 నుంచి 400 గ్రాముల వరకు తింటుంది అంతే, సరిపోతుంది.
తింటుంది. ఓకే. ఆహా.
ఆ ఫీడ్తో మనకు సరిపోతుంది. Zero medicine, ఎలాంటి మెడిసిన్ దీనికి వేయాల్సిన పని లేదు.
Zero medicine. సో మనం వ్యాక్సిన్లు గీక్సిన్లు మెడిసిన్లు.
ఏ వ్యాక్సిన్ లేదు, ఏ కండ్ల మందులు లేవు, గంబోరా లేదు, ఏది లేదు, జీరో.
ఓకే. ఓహో. సో రైతుకు నమ్మకమైన నికరమైన ఆదాయం వేయగలిగేది కౌజు పిట్టలది.
నికరమైన ఆదాయం. ఇప్పుడు రైతు బావి దగ్గర ఉంటే మామూలుగా ఒక 10-20 10-30 వేసుకున్నాడు అంటే ఒక 2000 పక్షుల వరకు పెంచుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే పొలం కాడికి పోతారు కాబట్టి ఆల్టర్నేట్గా మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా బర్రెలు కోళ్ళు సాధిన అలవాట్లు కదా మన పూర్వీకులకు ఉన్నది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ రకంగా పెట్టుకుంటే ఇది మంచి ఆదాయం.
ఓకే.
మీకు వరి పంటలో ఎంత వస్తాయో దీనిలో కూడా అంత వస్తాయి చేసుకుంటే.
అంత వస్తుంది.
అది ఓపిక ఉండాలి.
అవును.
మార్కెట్ లేదు, మార్కెట్ మేము ఎంతసేపు మన తెలంగాణలో ఆంధ్రాలో ఉన్న స్టైల్ ఏంటంటే ఎంతసేపు పెంచుతాం కానీ మన మార్కెట్ ఎవరు చేయాలంటే అది మనం చేసుకోవాలి.
మార్కెట్ మనం సృష్టించుకోవాలి.
మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, అది సృష్టించుకోవాలి మార్కెట్.
అవునవును.
అది ఇక నేను ఈ కంజులు అమ్ముతానా గిజ్ చేస్తానా అంటే వాళ్ళు అక్కడే ఉంటారు 100% అది.
అక్కడే ఉండిపోతారు. ఓకే. ఓకే.
సో ఒక రైతు అంటే మామూలుగా స్టార్టింగ్ ఒక చిన్నదే అనుకోండి, అంటే ఎన్ని వేల బర్డ్స్ తోటి స్టార్ట్ చేయొచ్చు అన్న?
ఓకే, 500 నుంచి 1000 1000 అంత లేదు, ఉపయోగం లేదు.
1000. అంతకంటే తక్కువ అయితే ఉపయోగం ఉండదు. ఉండదు.
మనకు 1000 బాట్స్ పెంచినాం అనుకో, మామూలుగా మేము ఇచ్చే రేటు కానీ ఇప్పుడు మేము ఇస్తున్నాం ఎంత, 40-42 రూపీస్కి ఇస్తున్నాం.
అవును అవును,
మనకు బాట్ తయారయ్యేది 28 నుంచి 29 రూపాయలు రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోతుంది. ఓకే,
మనకు వచ్చేది 10 నుంచి 11 రూపాయలు వస్తుంది ఆ రేట్ అమ్ముకుంటే.
వస్తుంది. ఓకే,
ఇప్పుడు జనరల్గా మనం తినే కస్టమర్లకు అమ్ముకున్నాం అనుకో, 60 రూపాయలు 70 రూపాయలు కూడా అమ్ముకోవచ్చు.
అవును అవునవును అవును, అట్లా 30 రూపాయలు వస్తుంది.
అట్లా లాభం ఎక్కువ ఉంటుంది. 30 రూపాయలు వస్తాయి.
అవును,
30 రూపాయలు అంటే ఒక 1000 బాట్స్ వేసుకోండి, ఒక 30,000 రూపాయలు వస్తాయి.
30,000 వస్తుంది.
30,000 వస్తాయి.
సో ఒక నెల రోజులల్లా.
లాస్ట్ వేస్ట్ వేస్తే నెల రోజుల్లో ఒక 1000 కనీసం 20 రూపాయలు వేసుకో, 20 రూపాయలు వేసుకుంటే 20,000 రూపాయలు వస్తాయి.
Okay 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 okay.
2,000 చదువుకుంటే కొంచెం పెరుగుతుంటుంది అంతే, నష్టం అయితే లేదు రైతుకు, 100% మంచి లాభం.
So ఇంకా ఏమన్నా అంటే ఈ కౌజు పిట్టల ఫామ్ గురించి కానీ, లేదంటే ఇది పెట్టాలనుకుంటున్న రైతుల గురించి, రైతులను ఉద్దేశించి కానీ అంటే మీరు చెప్పే సలహా సూచన ఏమైనా ఉంటుందా ఫైనల్గా?
నేను చెప్పేది ఒకటే సలహా, ఫస్ట్ మీరు ఆ ఏరియాలో ఆ ప్రాంతంలో మార్కెట్ చూసుకొని దాన్ని దీనిలో దిగితే పెద్ద ఖర్చుతో కూడుకున్న పని ఏమి కాదు.
ఓకే. కాదు. ఓకే,
ఒక 1000 పక్షులకు వచ్చేసి దానా ఖర్చు వచ్చేసి నీకు 16 నుంచి 17 వేల రూపాయలు వస్తుంది.
అంతే.
పిల్ల కాస్ట్ వచ్చేసి 9 రూపాయలు, 25 రూపాయలతోని ఇది అవుతుంది.
అవును.
తర్వాత మనకు కరెంటు బిల్లు కానీ మిగతా ఇతర ఇతర ఖర్చులు, మన మెయింటెనెన్స్, లేబర్ మెయింటెనెన్స్ అవో ఇవో వేసుకున్నా అవి ఒక 3 రూపాయలు 4 రూపాయలతో అయితే 29 రూపీస్లో మనకు బార్డర్ రెడీ అవుతుంది.
అవును. ఓకే ఓకే
మంచి లాభసాటికమైన బిజినెస్ రైతులకైతే అనుసంధానం మంచి చేసుకుంటే రైతు ఖచ్చితంగా దీనిలో లాభాలు ఉంటాయి.
ఓకే, పండొచ్చు.
మీకు ఎప్పుడైనా మార్కెట్లో ఇబ్బంది జరుగుతుందంటే మాలాంటి వాళ్ళ సలహాలు అడిగితే కూడా ఇస్తాం, మార్కెటింగ్ కూడా సపోర్ట్ చేస్తాం, ఎలాంటి బాధ లేదు దీనిలో.
ఓకే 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 అన్న అన్న అన్న. అయితే మిత్రులారా, కోళ్ల ఫామ్ను నిర్వహించడం కంటే కౌజు పిట్టల ఫామ్ను నిర్వహించడం తేలికని పౌల్ట్రీ శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఒక చదరపు గజంలో ఒక కోడిని పెంచితే ఇది కనీసం 4-5 బర్డ్స్ని పెంచే 8 బర్డ్స్ పెంచే అవకాశం ఉంది.
8 వరకు పెంచు, 8 వరకు పెంచు.
అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ బర్డ్స్ని పెంచవచ్చు. అదేవిధంగా తక్కువ మోర్టాలిటీలతో తక్కువ ఎఫ్సిఆర్తో ఎక్కువ దిగుబడి తీసే అవకాశం ఉంటుంది. సో కౌజు పిట్టల ఫామ్ పెట్టాలనుకున్న రైతులకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే కృష్ణారెడ్డి గారిని సంప్రదించవచ్చు. కృష్ణారెడ్డి గారి నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మార్కెటింగ్లో వచ్చిన మీకు ఇబ్బందులున్నా మార్కెటింగ్ సంబంధించి 100 కిలోమీటర్ల రేడియస్లో తను హెల్ప్ చేస్తా అని చెప్తున్నారు. కాబట్టి కౌజు పిట్టల ఫామ్ను పెట్టాలనుకునే రైతులు బ్రీడింగ్ కోసం లేదా చిక్ కోసం కానీ, లేదంటే పెంచిన తర్వాత మీటు కానీ, లేదంటే అమ్మకాలకు సంబంధించి కానీ కృష్ణారెడ్డి గారు రైతులకు సలహాలు సూచనలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కృష్ణారెడ్డి గారి సేవలు వినియోగించుకోవచ్చు. అన్న నమస్తే.
నమస్తే అన్న, thank you.
ఎందుకంటే చాలా విలువైన సమాచారం Telangana కాదు మొత్తంగా ఏపీ తెలంగాణ రైతులకు మొట్టమొదటి పెద్ద ఫామ్ నిర్వాహకునిగా ఉండి మంచి సలహాలు సూచనలు అందించినందుకు భూమిపుత్ర తరపున మీకు మరొకసారి thank you అన్న.
Thank you, thank you. మేము కూడా మేము భూమిపుత్రకు స్పెషల్గా thank చెప్తున్నాం.
అన్న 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 thank you.
మాలాంటి రైతులను మీలాంటి వాళ్ళ సహకారంతోనే మేము ప్రజలలో తెలుస్తాం.
Okay అన్న అన్న ఓకే అన్న, thank you అన్న.
Thank you, thank you.
Right.
Right.